ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని 26వ అధ్యాయంలో హరికృత దుర్వాస ప్రబోధనము అంటే దుర్వాస మహాముని ఆ రాజుకు శాపం ఇవ్వడం వల్ల శ్రీహరికి కోపం వచ్చి రెండోసారి శాపం ఇస్తుంటే ఆ రాజులో ఉన్న సుదర్శన శ్రీహరి తన ఆ రాజు నోటి ద్వారా సుదర్శన చక్రాన్ని ప్రయోగించి దుర్వాసముని చంపడానికి, సంహరించడానికి ప్రయోగిస్తాడు. అప్పుడు దుర్వాసముని అక్కడి నుంచి ప్రాణాలు చేతిలో పట్టుకొని భూలోకము, వైకుంఠము, అన్ని రకాల ముల్లోకాలు వెంబడి పరిగి అందరినీ వేడుకుంటాడు. కానీ ఎవరు కూడా రక్షించలేకపోతారు. ఇట్లు దుర్వాసముడు భూలోకం మొదలైన సమస్త లోకంలో తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరుస్తాడు. దుర్వాసనుడు అప్పుడు శ్రీహరితో ఇట్లా ప్రార్థిస్తాడు. జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నా పైన పడకుండా రక్షించము, రక్షించము అని వేడుకుంటాడు శ్రీ మహావిష్ణువు. ఓ శ్రీ మహావిష్ణువు హరి, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోరచక్రము నన్ను చంపుటకు వచ్చుతున్నది. మీరే నన్ను కాపాడండి, నివారించండి స్వామి, నివారించము, నీ ఒక్కటి చేతనే వీలవుతుంది అని ప్రార్థిస్తాడు. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయంగా శాపమిచ్చిన పాపానికి నాకు ఈ శిక్ష, పాతకానికి నాకు ఈ శిక్ష తగి ఉన్నది అని వేడుకుంటాడు. అప్పుడు పశ్చాత్తాపంతో, వేల కొద్ది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడను కాబట్టి నన్ను రక్షింపము హరి. నీ వక్షస్థలమందు బ్రాహ్మణని పదము ఉండలేదా? భృగుమహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను కదా, కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలను. ఈ ప్రకారం విష్ణుమూర్తి ముందు దుర్వాస మహాముని సాష్టాంగ ప్రమాణం చేసిన వాడై స్వామి వేడుకుంటాడు. ఓ స్వామి, నన్ను రక్షించమని అనేక మార్లు దుర్వాసుడు పలికి పాదాభివందనం చేస్తాడు. అంతా హరి నవ్వుచూ అతనికి దుర్వాసుతో ఇలా పలుకుతాడు. దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అన్నమాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలే అవుతారు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు పరమేశ్వరుడవే, బ్రహ్మస్వరూపుడవు. జటలతో కూడి భృకుటిలమైన నీ ముఖమును చూచినచో ఎవరికి భయం కలగకుండా ఉంటుంది? మీ వంటి వారు స్వభావమునకు వికారమును కలగనివ్వరు కదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారం కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసిన విషయమే కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను ఒక అవతారం ఎత్తుతున్నాను. ఆ అవతారాలు దుర్గా దుర్వాస మహాముని, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణం లేని శాపమునిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారం చేయనివాడు. సర్వభూతములందు నన్ను భావించుచు చరాచరములందు అందట తను నన్ను చూస్తూ ఆరాయిస్తుంటాడు ఎల్లప్పుడూ. అట్టివారిని వృధాగా ఎలాంటి తప్పులు చేయకుండా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చేదని చెప్పి పోయి సకాలమునకు రాలేదు కదా. నీకు అనుష్ఠానం ఉన్నచో చేసుకొనవచ్చును, కానీ అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞను ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్యం కాలమునకు చేశాను. ఉదకపానం ఎందే దోషం ఉంటుంది, ఉండదు కదా. ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరదు కదా. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహ శాంతికై అంబరీషుడు జలపానం చేసినందున ఏమి దోషం జరిగినది? ఎలాంటి దోషం లేదు కదా. నీకేది సందు దొరకక దానినొక తప్పుగా చేసుకొని శాపమిచ్చితివి కానీ విచారించిన అది దోషం అగునా? నువ్వే ఆలోచించు. అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించి నీ కోపం తగ్గించుకోలేక తన్ని అతని కాలుతో తన్ని దూరముగా పోగానే రావణప్రియుడైన రాజు బ్రాహ్మణుడైన నీ వల్ల భయం పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయంభువైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు ఉదయమందున్న నేను ఆ 10 జన్మల శాపములను నేనే స్వీకరించి రాజు స్వీకరించితిని. రాజు నీవు శాపమిచ్చుటయే ఎరగడు. ఆ రాజు నీవు శాపమిచ్చుటనే ఎరగడు, వినలేదు. నీవు శాపం సమయమున రాజు అయ్యో బ్రాహ్మణాపకారం కలిగినదే, ద్వాదశిని విడిచి హరిభక్తి లోపించినను భయంతో జలపానం చేసి అని బాధపడుతూ ఉంటాడు. దానితో బ్రాహ్మణ తిరస్కారం ఆయను కదా. హరి, నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనస్సు ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరమును తానెరగక ఉండెను. అట్లుండగా నీవు శాపం ఇచ్చితివి ఆ రాజుకు. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మలు కమ్ము అని శపించితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించి ఉండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపం కలిగిన కదా, దీన్ని ఎట్లు చేయుదునని ఆలోచించితిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసితేని నా భక్తునికి అనిష్టము కలుగుతుంది. శాపమును నివారించితేని బ్రాహ్మణ వచనం అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్తరక్షణ మాటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేనే స్వీకరించితిని. భక్తులకు కలిగిన అంతులేని మహాకష్టములన్నింటినీ నేను స్వీకరించి హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతముల యందు సమబుద్ధి గలవాడు, అట్టి విషయమును ఎరంగి ఉండియు నీవు అధర్మముగా శాపం ఇచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయసును ముఖ్యముగా చేసుకొని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుషులకు వివిధ ధర్మములు చెప్పబడి ఉన్నవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మాలు ఉంటాయి. మనుష్య జాతకంతకు కొన్ని ధర్మాలు చెప్పబడి ఉన్నాయి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుషులందరూ విడవకుండా రెండు పక్షములందును మనుషులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకుండా ఉపవాస దీక్ష చేసి వేదములందు పరమధర్మమును విధించబడినది. అట్లుగాక భుజించిన యెడల ఆ దోషము చాలా భయంకరంగా ఏర్పడుతుంది అని చెప్పబడింది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషం సంభవిస్తుంది. కాబట్టి నా భక్తి లోపించిన భయంతో ఆ రాజు జలపారణం చేశాడు. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి కదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరచు అంతలో దుర్వాసుని మాటను అసత్యము పొందించ తగదు అని తలిచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చి గ్రహించువారు లేరు గనక శాపం వృధాయగునని తలచి నివారించు భావంతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపం నాకు వరమాయను. నేను ఈ రూపంలో ధరించి అవతారములను ఎత్తవలసి ఉన్నది. 10 దశావతారాలు. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణం కొరకు శంఖాసురుని సంవరించుటకు గాను, మనువును రక్షించుటకు గాను పెద్ద చేపగా అవతారం ఎత్తుతాను. దేవదానవులు సముద్రమును మదించు సమయంలో సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపు ధరించుటకు తాబేలుగా అవతారం ఎత్తుతాను. హిరణ్యాక్షుని సంవరించుటకు, భూమిని ఉద్ధరించుటకు నీలాద్రితో నల్లకొండతో సమానమైన పంది అవతారాన్ని ఎత్తాను. అలాగే హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రూత జ్వాలల చేత దిగంతములు వ్యాపించుచు వికృతాననుడనైన మనుష్య సింహము నరసింహావతారము తాలుస్తాను. లోకత్రయం జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును తిరిగి ఇప్పిస్తాను. వామనుడనే పొట్టివానిగా అవతారం ఎత్తాను. క్షత్రియ నాశనం కొరకు మహాబలముతో గూడు కర్మయుతుడైన పరశురాముడుగాను పేరుగల బ్రాహ్మణుడుగా జన్మిస్తాను. రావణుని సంహారం కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడైన రాముడను రాజు నగుతును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగి గోపికా కాముకుడైన రాజ్యం లేని శ్రీకృష్ణుడు అవతారం ఎత్తుతాను. కలియుగం నందు పాపమోహము కొరకు బుద్ధుడగాను దితి కుమారుడైన పాషండ మార్గము ఉపదేశ నగుదును. కలియుగాంతమందు విప్రశత్రు ఘాతకుడనైన బ్రాహ్మణునిగా జన్మిస్తాను. ఇట్లు నాకు 10 జన్మలు కలుగుతాయి. ఈ 10 అవతారంలో వినువారికి పాతక నాశనములు కలుగుతాయి. లగ్ను వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శుభమస్తు.